ఏమండోయ్, చాలు చాలు స్క్రోలింగ్ చేసింది, ఈ అద్భుతాన్ని చూసేసేయాలండి. పల్లెటూళ్ళలోని పొలాల పొయ్యి మీద కదండి, పట్టణంలోని గ్యాస్ స్టవ్ల మీద కూడా ఈ తాటి రొట్టె కాల్చుకోవచ్చు. ఒక్క తాటికే దొరికితే మంచి నిగడ ముగ్గిపోయిన తాటికేని మంచినీటితో కడిగేసుకుని దాని మీద ఉన్న నల్ల తొక్కంతా తీసేసి కింద ఒక గిన్నె దాని మీద జల్లెడి గిన్నె పెట్టుకుని ఆడోళ్ళ ఆయుధం గరిటిచ్చుకుని ఆ టెంక మీద ఉన్న గుజ్జు అంతా లాగేసుకోవాలండి. అలా వచ్చిన గుజ్జులో పీసుని సపరేట్ చేసేయాలి కాబట్టి ఆ జల్లెడి గిన్నెలో చేతితో చూపిస్తున్న విధంగా చేసేస్తే తాటి గుజ్జు కిందకి దిగిపోయి పీస్ పైన ఉండిపోద్దండి. ఇంక ఈ తాటి రొట్టెలోకి మనం వాడిన పదార్థాలు: ఒక చెప్ప కొబ్బరికూరు, పావు కేజీ మెత్తగా దంచుకున్న బెల్లం, ఒక స్పూన్ సాల్ట్, కడిగార పెట్టుకున్న బియ్యంతో అర కేజీ బియ్యపు రవ్వ. ఇందులో కొబ్బరికూర మాత్రం ఆప్షనల్ అండి. మన ఛానల్లో తాటి రొట్టి కట్టెల పొయ్యి మీద లాంగ్ వీడియో ఉందండి. అందులో తాటి గుజ్జు తీయడం ఇంకో పద్ధతిలో చూపించాం. మీరు కూసంత ఆ వీడియో కూడా చూసి ఆదరించేశారనుకోండి, మనం ఇంకా ఎన్నో మంచి లాంగ్ వీడియోలు అప్లోడ్ చేసేద్దాం. లింక్ మన ఛానల్ నేమ్ కింద ఇచ్చేస్తాను. ఇంకా మన వీడియోలోకి వెళ్ళిపోతే ఒక కుక్కర్ తీసుకుని దాని అడుగు భాగం అంతా తడిసేలాగా కూసంత ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని తీసుకొచ్చి అందులో వేసుకుని అడుగు భాగం అంతా సర్దేయాలండి. ఇంకా లాస్ట్ గా కుక్కర్ మూత ఎట్టేసుకుని విజిల్ తీసేసి దాని మీద ఒక టీ గ్లాస్ పెట్టేసుకోవాలండి. ఒక్క అరగంట లో ఫ్లేమ్ మీద కాలనిచ్చేస్తే మన ఎంతో రుచికరమైన తాటి రొట్టె రెడీ. మన వీడియోలు నచ్చినట్టయితే ఓ లైక్, కుదిరితే ఓ కామెంట్, వీలైతే ఓ సబ్స్క్రైబ్ చేసేసుకోండి చెప్తాను.